అమెరికా నూతన అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికయ్యాక అబార్షన్ మాత్రలకు డిమాండ్ భారీగా పెరిగింది. గర్భ విచ్ఛిత్తి హక్కును రద్దు చేస్తారనే వదంతుల మధ్య అమెరికా మహిళలు ముందు జాగ్రత్తగా వాటిని కొనిపెట్టుకుంటున్నారని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. సాధారణ రోజులతో పోలిస్తే ప్రస్తుతం వాటి డిమాండ్ పదిహేడు రెట్లు అధికంగా ఉందని తెలిపింది. ఈసారి అధ్యక్ష ఎన్నికల్లో గర్భ విచ్ఛిత్తి హక్కు ప్రధాన అంశంగా నిలిచింది.
గర్భ విచ్ఛిత్తి హక్కుపై డొనాల్డ్ ట్రంప్ తన వైఖరిని స్పష్టంగా ప్రకటించలేదు. ఫలితంగా అమెరికా మహిళలు గందరగోళంలో ఉన్నారు. ఇటీవల జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించడంతో గర్భ విచ్ఛిత్తి హక్కును రద్దు చేస్తారనే వదంతులు జోరందుకున్నాయి. దీంతో అక్కడి మహిళలు అబార్షన్ మాత్రలను ముందు జాగ్రత్తగా కొనిపెట్టుకుంటున్నారు. ఈ మేరకు వాషింగ్టన్ పోస్టు ఓ కథనం ప్రచురించింది. ఇరవై నాలుగు గంటల్లోనే అబార్షన్ మాత్రల కోసం పదివేలకు పైగా అభ్యర్థనలు వచ్చాయని ఎయిడ్ యాక్సిస్ అనే స్వచ్ఛంద సంస్థ తెలిపింది. ఇది రోజు ఉండే డిమాండ్ కంటే పదిహేడు రెట్లు ఎక్కువని పేర్కొంది. గర్భిణులు కాని వారు కూడా ప్రిస్క్రిప్షన్ కోసం ముందస్తుగా సంప్రదిస్తున్నారని ఓ ఎన్జీఓ వెల్లడించింది. తమకు వచ్చిన నూట ఇరవై ఐదు ఆర్డర్లలో ఇరవై రెండు మంది గర్భిణులు కానివారేనని తెలిపింది. ఎన్నికలకు ముందు గర్భవిచ్ఛిత్తి మాత్రలు ఎక్కడ దొరుకుతాయి అనే సమాచారం కోసం నిత్యం నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల మంది తమ వెబ్సైట్ను చూశారని మరో స్వచ్ఛంద సంస్థ వెల్లడించింది. అధ్యక్ష ఎన్నికల ఫలితాలు వెల్లడయ్యాక ఆ సంఖ్యలో భారీ మార్పు కనిపిస్తోందని తెలిపింది. ఒక్క రోజులోనే ఎనభై రెండు వేల మందికి పైగా వెబ్సైట్ను చూస్తున్నారని పేర్కొంది. గర్భనిరోధక పరికరాలు, వాసెక్టమీ శస్త్రచికిత్స సమాచారం తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు పేర్కొంది. ట్రంప్ అధికారంలోకొచ్చాక అబార్షన్ హక్కుపై నిషేధం విధిస్తారనే ఆందోళనతో చాలా మంది మాత్రలు నిల్వ చేసుకున్నట్లు నేషనల్ అబార్షన్ ఫెడరేషన్ అధ్యక్షుడు బ్రిటనీ ఫౌంటనీ అభిప్రాయపడ్డారు. గతంలో రెండు వేల ఇరవై రెండు మే నెలలో గర్భ విచ్ఛిత్తికి వ్యతిరేకంగా చట్టం తీసుకురానున్నట్లు ప్రచారం జరిగింది. ఆ సమయంలోనూ గిరాకీ పది రెట్లు పెరిగింది. అబార్షన్ హక్కు రద్దుపై అధికారం రాష్ట్రాలకే ఉండాలని కమలా హ్యారిస్తో జరిగిన డిబేట్లో డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించారు. ఎనిమిది తొమ్మిది నెలల సమయంలో గర్భవిచ్ఛిత్తి ఎలా చేస్తారని, అందుకు తాను వ్యతిరేకమని అప్పట్లోనే స్పష్టం చేశారు. అయితే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఎలా వ్యవహరిస్తారో ఊహించటం కష్టమని విశ్లేషకులు అంటున్నారు.